గిట్లనే పోరలు అడుగుతేనో, ఇంట్లో తినటానికి ఏం లేకుంటేనో, పండుగలు వస్తేనో ఇండ్లలా పిండి వంటలు చేస్తుంటారు. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే జరంత ఆసరైతారు గాని ఒక్కలే వేసుకోవాలంటే కష్టమే. జాబులు చేస్తోళ్లకు అస్సలు కుదరది. ఎహె గంత రిస్క్ ఎందుకని అంగట్లకు పోయి కొనుక్కొస్తుంటారు చాలా మంది. ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే మళ్ళా మళ్ళా గాడనే తీసుకొస్తారు. ఇయాల రేపు పిండి వంటలు అమ్ముడు సుత పెద్ద బిజినెస్ అయింది. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే రైట్, సచివాలయంలో మహిళా శక్తి క్యాంటీన్లు షురైనాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఒకటి, మూడో అంతరంలో ఒకటి, రెండు పెట్టిండ్రు. సక్కటి కుర్చీలు టేబుళ్లు వరిసిండ్రు. 500 నోటిచ్చి లడ్డూలు కొని బోని చేసింది మంత్రి సీతక్క. సకినాలు, సర్వపిండి, మురుకులు, లడ్డూలు, అరిసెలు ఇట్లా తీరొక్క పిండి వంటలు దొరుకుతాయి. మహిళా సంఘాలు నడిపే అక్కలే ఇంటి దగ్గర చేసుకొచ్చి ఈడ అమ్ముతురు అన్నట్టు. ఐస్ క్రీములు కూడా ఉంటాయి ఇల్లో. సచివాలయంలో వందల మంది పనిచేస్తారు కాబట్టి మంచిగా గిరాకీ అవుతుందని ఫస్ట్ ఫస్ట్ ఈడనే తెరిచిండ్రు. ఓ 20 రోజులకు సర్కార్ దవాఖానలో చూడబోతున్నాం. అటెన్క గుళ్ళు, టూరిస్టు జాగలు, పార్కుల కాడ 150 క్యాంటీన్లు పెట్టిస్తారట. ఇది ఒకటే కాదు, ఎండ పలకలతోటి కరెంటు తయారు చేసుడు, ఈవెంట్లు చేసుడు, దావతులకు డెకరేషన్, ఫోటోలు తీసుడు, మీ సేవ సెంటర్లు, ఇట్లా 17 తీర్ల పనులల్లా ట్రైనింగ్ ఇప్పించి మహిళా సంఘాలకే అప్పజెప్తారట. ఇక మా అక్కలకు మస్తు పని దొరికినట్టే పో.